శ్రీవారి బ్రహ్మోత్సవాలకు Tirumala ముస్తాబయ్యింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. పచ్చని తోరణాలతో Tirumala అంగరంగ వైభవంగా తయారైంది. ఈ బ్రహ్మోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారని భావిస్తున్న టీటీడీ ముందస్తు ప్రణాళికలను రూపొందించింది. తిరుమాడ వీధుల్లో వాహన సేవలను తిలకించేందుకు, మూల విరాట్ను దర్శించుకునేందుకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామంటున్న టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి రమణకుమార్ ఫేస్ టు ఫేస్.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలకు Tirumala ముస్తాబైంది. ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి. Tirumala Tirupati దేవస్థానం అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారు మనతో పాటు ఉన్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు ఎటువంటి ఏర్పాట్లు చేశారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి రెండవ తేదీ వరకు కూడా ఎంతో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. ఇప్పటికే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా, పత్రికాముఖంగా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ టీటీడీ అనేకమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ దాకా జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు అంకురార్పణ ఉంటుంది. అలానే ఇరవై నాలుగో తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అలానే ఇరవై ఎనిమిదో తారీఖు మనకి గరుడు వాహన సేవ ఉంటుంది. అలానే ఈ మధ్య అంటే అన్నీ కూడా దాదాపు పదహారు వాహనాల్లో స్వామివారు ఉదయం సాయంత్రం ఊరేగిస్తూ ఊరే ఊరేగింపులో ఉంటూ లక్షలాది మందికి ప్రజల భక్తులకి, కోట్లాది మంది భక్తులకి పరోక్షంగా దర్శనమిస్తూ ఈ భూమి మీదే ప్లాన్ చేస్తూ మైక్రో లెవెల్లో ప్లానింగ్ చేస్తూ కావలసిన వాటన్నిటిని కూడా సమకూర్చుకుంటూ చేస్తూ వాళ్ళకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ గురించి కూడా క్లారిటీ ఇస్తూ ఎక్కడైతే ఇద్దరు కలిసి పనిచేయాల్సి వస్తుందో, ఎక్కడైతే మోర్ క్లారిటీ కావాల్సి వస్తుందో వాటి మీద మరింతగా సూక్ష్మంగా క్లారిటీ తీసుకుంటూ పగడ్బందీగా ప్లాన్ చేయటం జరుగుతుంది. ఈ ప్లానింగ్లో అనేకమైన విషయాలను ప్రధానంగా స్పృశించటం జరిగింది. అలానే అన్నపానీయాలకు కావాల్సిన ప్రొవిజన్స్ ఎంత కావాల్సి వస్తుంది, వాటర్ ఎంత కావాల్సి వస్తుంది, ఇలా ప్రతి విభాగాన్ని శానిటేషన్ ఎంత కావాల్సింది, శానిటేషన్ మెటీరియల్ ఎంత కావాల్సి వస్తుంది, ఎంతమంది శానిటేషన్ అద అదనంగా వర్కర్స్ కావాల్సి వస్తుంది, కిచెన్లో ఎటువంటిది కావాలి, కిచెన్ కెపాసిటీని ఎంత పెంచుకోవాలి, అందరూ కూడా రెడీగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇదంతా కూడా చాలామంది చాలా రకాలుగా చాలా మీటింగులు పెట్టుకొని చాలా రకాలుగా డిస్కస్ చేసి చాలామంది సహాయం కూడా తీసుకొని చేయటం జరిగింది. చాలా
రోజులలో రెండు లక్షల వరకు కూడా కెపాసిటీ ఉన్న పరిస్థితి అయితే ఉంది. దానికి మించి కూడా భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారందరికీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి?
సో గరుడ వాహనం, గరుడోత్సవానికి గరుడ వాహనానికి బ్రహ్మోత్సవాల్లో ఒక ఒక ప్రాధాన్యత ఉంటుంది, ప్రముఖమైన ఘట్టం. ఈ ఘట్టాల్లో మనం గత సంవత్సరాల్లో చూస్తే చాలామంది భక్తులు వస్తారు, వీక్షిస్తారు. స్వామివారికి ఇష్టమైన వాహనం గరుడ వాహనం. గరుడ వాహనం మీద స్వామివారు ఊరేగుతారు కాబట్టి చాలామంది నడిచి వస్తారు, పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, వేరే ప్రాంతాల నుంచి వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. సో మీ అందరికీ తెలుసు, గ్యాలరీలో దాదాపు రెండు లక్షల మంది కూర్చోవటం జరుగుతుంది. అలానే ఈస్ట్ మాడా స్ట్రీట్లో అదనంగా ఒకసారి స్వామివారి ఊరేగింపు ఈస్ట్ మాడా స్ట్రీట్ క్రాస్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి కూర్చోవటం, రెండోసారి రీఫిల్ చేసుకునే అవకాశం ఇవ్వటం జరుగుతుంది. అలానే నాలుగు మాడా వీధుల కార్నర్స్లో కూడా బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. అలానే ఇతో దీంతో పాటు మనకి చాలా మనం అవుట్ సైడ్ స్క్రీన్లు కూడా పెట్టడం జరుగుతుంది. దాదాపు ఈసారి తిరుమలలో ముప్పై ఆరు స్క్రీన్లు పెడుతున్నాం. దాదాపు పద్నాలుగు స్క్రీన్లు దాకా బయట కూడా ఉంటాయి. స్క్రీన్ల ద్వారా వీక్షించే వాళ్ళు కూడా ఉంటారు. వీటన్నిటితో పాటు మన అన్నీ కూడా వైకుంఠం వన్ కానీ, వైకుంఠం టూ కానీ, లేకపోతే షెడ్స్లో కానీ, లేకపోతే అవుట్ సైడ్ క్యూ లైన్స్లో కూడా దాదాపు డెబ్బై ఎనభై వేల మంది వీక్షిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా మనం స్క్రీన్ల ద్వారా వీక్షించే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది ఎస్విబిసి ప్రత్యక్ష ప్రసారం చేయడం ద్వారా. సో వీళ్ళందరూ కూడా అందరూ కూడా ఒకవైపు ప్రత్యక్షంగా వీక్షించే వాళ్ళు, మరొక వైపు ఇక్కడే పరోక్షంగా వీక్షించే వాళ్ళు, అలానే కోట్లాది మంది స్క్రీన్ల ద్వారా వీక్షించే వాళ్ళకు కూడా అన్ని రకాలైన అవకా అన్ని రకాలైన అవకా ఇక్కడ సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకి పరోక్షంగా వీక్షించే వాళ్ళకి మనకి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ కానీ, విశిష్టత కానీ, ప్రాధాన్యత కానీ వీటన్నిటి కూడా విశదీకరించడం జరుగుతుంది. ప్రత్యక్షంగా వీక్షించుకో వీక్షించే వాళ్ళకి అన్న అన్నప్రసాదాలు కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, లేకపోతే మెడికల్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ, అలాగనే ఎప్పటికప్పుడే ఏమన్నా ఎమర్జెన్సీలో ఉంటే షిఫ్టింగ్ చేసే అంబులెన్సెస్ కానీ దాదాపు పద్నాలుగు అంబులెన్సెస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరం ఈచ్ గ్యాలరీ కూడా వివిధ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క ఆఫీసర్ని పోస్ట్ చేయడం జరిగింది.
ఏదైతే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడానికి అన్ని శాఖల అధికారులతో కలిసి పనిచేస్తున్నాము. ఖచ్చితంగా భక్తులంతా తిరుమలకు వచ్చి స్వామివారి వాహన సేవను తిలకించి అలాగే మూల విరాట్ దర్శనం కూడా చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాము. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మకుండా భక్తులు స్వయంగా తిరుమలకు వచ్చి ఇక్కడ జరుగుతున్న విషయాలను చూసి తరువాతనే ఏ డెసిషన్ అయినా తీసుకోవాలి. అలాగే బ్రహ్మోత్సవాలను ఈసారి ఎంతో ఘనంగా నిర్వహిస్తూ విజయవంతం చేయడానికి అన్ని విధాల కృషి చేశాము. భక్తులంతా కూడా భక్తులకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాము, స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు వాహన సేవతో పాటు వా స్వామివారిని కూడా తిలకించే విధంగా ఏర్పాట్లు చేశాం. కాబట్టి భక్తులంతా కూడా నిరభ్యంతరంగా వచ్చి వాహన సేవలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవాలని మాత్రమే అదనపు ఈవో గారు సూచిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, mega nine T V, Tirumala.